Welcome to my channel. నేను మీ విజయానండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అయితే మన టీడీపీ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్రంలో పేదరికం కారణంగా ఏ ఒక్క బిడ్డకు కూడా చదువుకు దూరం అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో మన టీడీపీ ప్రభుత్వం తల్లికి వందనం వందనం అనే సంక్షేమ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఇలా తమ తల్లులకు పదహైదు వేల రూపాయలు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మన టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క బిడ్డకి పదహైదు వేలు జమ చేయడం అయితే జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ఏ ఒక్క బిడ్డ కూడా ఆర్థిక పరిస్థితి వల్ల తమ చదువును దూరం చేసుకోకుండా ఉండాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ పథకం అనేది ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు పదహైదు వేల రూపాయలు తమ తల్లుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందని మన టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే భారీగా నిర్ణయం తీసుకుంది. అయితే ఈ సంక్షేమ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులుగా ఉంటారు అంటే బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే చెందిన వారు ఈ సంక్షేమ పథకానికి అర్హులుగా ఉంటారు. అంటే బీపీఎల్ కుటుంబాలంటే బిలో పావర్టీ లైన్ అని అర్థం అండి. దీనికి ముఖ్యంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. విద్యార్థుల హాజరు తప్పనిసరి తప్పనిసరిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మించి ఉండాలి. హాజరు తక్కువగా ఉంటే మాత్రం ఈ సంక్షేమ పథకానికి అర్హులుగా ఉండరు. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. అలాగే తల్లి యొక్క ఆధార్ లేదా సంరక్షణకు యొక్క ఆధార్, అంటే పిల్లలు ఎవరి దగ్గర అయితే పెరుగుతుంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు ఉన్నా కూడా సరిపోతుంది. అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి విధి విధానాలతో త్వరలోనే ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఈ తల్లికి వందనం అనే సంక్షేమ పథకానికి సంబంధించి అర్హతలు, డాక్యుమెంట్లు ఏమేం కావాలో చూద్దాం. ఆధార్ కార్డు అయితే ముఖ్యంగా ఉండాలి. తెల్ల రేషన్ కార్డు కూడా కంపల్సరీ, కుటుంబం ఐడి కూడా ఉండాలి. మొబైల్ నెంబర్ లింక్ అయ్యి అయితే ఆధార్ కి కంపల్సరీ ఉండాలండి. Bank account, income, caste certificate, passport size ఫోటోలు అనేవి కంపల్సరీగా మనం చేసి మన దగ్గర పెట్టుకొని ఉండాలి. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి అప్లై చేసే ముందు కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. అయితే ఇది కేవలం పేదరికానికి చెందిన వ్యక్తులకు మాత్రమే ఈ పథకానికి అర్హులుగా మన ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే మీ ఇంట్లో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారో వాళ్ళకు మాత్రం ఈ పథకం అస్సలు వర్తించదు. అలాగే కారు ఉన్నా కూడా, మీ ఇంట్లో గవర్నమెంట్ పెన్షన్స్ తీసుకుంటున్నా కూడా ఈ పథకం అయితే మీ ఇంట్లో పిల్లలకి రాదు. మీ ఇంట్లో ఎవరైతే ఐదు ఎకరాల కంటే భూమి ఉన్న ఉన్నప్పటికీ వాళ్ళకు కూడా ఈ పెన్షన్ అయితే రాదండి. ఎక్కువ మొత్తంలో ప్రాపర్టీస్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ సంక్షేమ పథకం అయితే రాదండి. సో మీకు ఈ పథకానికి అప్లై చేసుకునే వాళ్ళు ఏమేం కావాలో నేను పైన వివరంగా మీకు చెప్పాను. మీరు ఒకవేళ ఈ పథకానికి అప్లై చేసుకునే ముందు నేను పైన చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని మీ దగ్గర పెట్టుకొని మీ మీ దగ్గర ఉన్న సచివాలయ పరిధిలోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవడం అయితే జరుగుతుంది. మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఎన్నో కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.